అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి దాదాపు కొంతమంది రైతులకు ఇబ్బందికర పరిస్థితి అయితే వచ్చింది. కొంతమంది రైతులకు యొక్క డబ్బులు అనేది రాకపోవచ్చు. ఇక ఏ కారణం చేత ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను ఆ రైతులకు జమ చేయట్లేదు ఏంటనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కొంతమంది రైతులకు డబ్బులు రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు కొన్ని కారణాలు అయితే వెల్లడించింది. మరి ఏ కారణాల చేత రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు రాదు, మరి రైతులు ఏం చేయాలి డబ్బులు రావాలంటే అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. అలాగే తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. ఎప్పుడైతే మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. అన్నదాత సుఖీభవ పథకంలో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఆ రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రైతులకు మనకు మూడు విడతల్లో ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మూడు విడతల్లో ఈ ప్రభుత్వ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు రైతులకి ఒక డబ్బులు వస్తుంది అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదనేది ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ పథకంలో భూ సర్వేలో తప్పిదాల వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది అంటే ఏడు లక్షల తొంభై నాలుగు వేల ఎల్పిఎంలు జాయింట్గా జారీ చేయడం, ఆధార్ నెంబర్లో కూడా తప్పులు ఉన్నాయి. దీనివల్ల ఈ రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి భూ సర్వే పేరిట చేపట్టినటువంటి రీసర్వే ప్రక్రియను రైతులు ఇబ్బంది పడ్డారు. అనగారిన అన్నదాతల కోసం ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టేందుకు ఏర్పాట్లయితే చేసింది. మరి మరొక పది రోజుల్లో ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మనకు భూ సర్వే కారణంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తాజాగా వెలుగులోకి అయితే వచ్చాయి. మరి గతంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎనభై లక్షల మనకు ఎనభై పాయింట్ ఎనిమిది ఏడు లక్షల ఎల్పిఎంలు జారీ చేయబడ్డాయి. అయితే వీటిలో ఏడు లక్షల తొంభై నాలుగు వేల ఎల్పిఎంలు జాయింట్గా, అంటే ఒకే మ్యాప్లో పక్కన పక్కనే ఉన్న ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది రైతుల పొలాలను కలిపి జారీ చేశారు. ఫలితంగా ఒక్కో ఎల్పిఎంలో నలుగురు రైతులు తమ తమ భూములను గుర్తించలేనటువంటి పరిస్థితి ఏర్పడిందని, ఎక్కడెక్కడ భూమి ఎక్కువ చూపబడింది, ఎక్కడ తక్కువ చూపబడిందో స్పష్టత లేకుండా పోయింది. ఒకరికి చెందినటువంటి భూమి రెండవ వ్యక్తి పేరుతో నమోదవుతున్న ఘటనలు ఉన్నాయి. అసలే రైతన్నలు ఇప్పటికే పీడిత మనకు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి పొరపాట్లు మరింత నిరాశకు గురి చేస్తున్నాయని చెప్పి, ఫలితంగా అన్నదాత సుఖీభవ పథకానికి ఒక రైతు పేరు నమోదు చేస్తే ఆ ఎల్పిఎంలో ఉన్న మొత్తం భూమిని అతని పేరిటే లెక్కిస్తున్న విధానం ఆన్లైన్లో చూపుతుందని, ఇది మిగిలిన రైతులకు ఇబ్బందిగా ఉందని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక దీంతోనే కాకుండా ఆధార్ నెంబర్లు అలాగే మనకు ఫోన్ నెంబర్లు లింకు లేకపోవడం, ఇవన్నీ కూడా లింకు లేకపోవడం వల్ల కూడా కొంతమంది రైతులకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదని చెబుతూ ఉన్నారు. మరి ఇవన్నిటిని కూడా పక్కన పెట్టేసి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా రైతులకు తొలి విడత సాయానికి అందరికీ అవకాశం కల్పించి దాని ప్రకారం మీకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో తొలి విడత కింద నిధులైతే విడుదల కాబోతున్నాయి. మరి తొలి విడత కింద డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు జమ చేసుకోవడానికి, అంటే జమ కావడానికి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా అవసరం. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది చూస్తే ఇప్పటికే మనకు చాలామంది రైతులైతే ఈకేవైసీని పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈకేవైసీ ఇంకా పూర్తి చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే మీ సేవా కేంద్రాల ద్వారా కానీ రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మరి ఈకేవైసీ పూర్తయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. ప్రాథమిక అర్హుల జాబితా, మరి ఫైనల్ అర్హుల జాబితా కూడా ఐదో తారీఖు లోపు విడుదలవుతుందని, మరి ఫైనల్ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి మరి డబ్బులు రాబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఖచ్చితంగా రైతులు సిద్ధంగా ఉండి ఐదో తారీఖు లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకుని ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను మనం తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైనా ఇంకా అప్లై చేసుకుని రైతులుంటే వారికి మరొకసారి అవకాశం ఇచ్చేటట్టే ఉంది ఏపీ ప్రభుత్వం. ప్రస్తుతానికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకోవడానికి, అప్లికేషన్ అయితే వేసుకోవడానికి అప్డేట్ అయితే లేదు. మరి అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల నాలుగో తారీఖు నుంచి కూడా వేరుశనగను పంపిణీ చేస్తామని చెప్పి వ్యవసాయ అధికారులు అయితే తెలియజేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకి ఖరీఫ్ సీజన్లో పంటలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వారు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఈ యొక్క చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే ఇస్తుందన్నమాట కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా pm కిసాన్ ఇరవై విడత కింద జూన్ పన్నెండునే pm కిసాన్ ఇరవై విడత ఇరవై విడతతో పాటు మనకు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
చాలా లేట్ అయిపోయింది. మరి తప్పకుండా రైతులు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది.
అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందనమాట.
ప్రతి రైతు కూడా ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ pm కిసాన్ సాయాన్ని పొందడానికి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఖచ్చితంగా ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది.
కార్డు, ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై ఐదు లక్షల మంది రైతులకు అదనంగా ఆరు వందల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట.
ఇవన్నీ కూడా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను రైతులకు సంబంధించి ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.
మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని విడుదల చేసేందుకు మన కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు అయితే చేసి ఆరు వేల మూడు వందల కోట్లను రాష్ట్ర ప్రభుత్వం తరపున, మూడు వేల వంద కోట్ల తరపు వంద కోట్లు కేంద్ర ప్రభుత్వం తరపున ఇవ్వడానికి సిద్ధమైపోయింది.
కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి.
రైతులు రెడీగా ఉండి ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి.
మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారు.
ఎప్పటికప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి.
అంటే పంతొమ్మిదో విడత pm కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు.
ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి.
మరి ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇరవై విడత ఒకవేళ మీకు పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులతో పాటు అంటే పంతొమ్మిదో విడత డబ్బులు, ఇరవై విడత డబ్బులు రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది.
ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. వెంటనే కూడా ఇలా చేయండి.
మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం.